ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయములో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగములను మనము చదివినట్లయితే, మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగములను మనము గమనించినట్లయితే, ఒకడు క్రీస్తునందు ఉన్న యెడల క్రొత్త సృష్టి అగును. ఈ క్రొత్త సృష్టి యొక్క మనసు నూతన పరచబడవలెను. నూతన పరచబడుట వలన రూపాంతరము చెందవలెను. అపోస్తలుడైన పౌలు, మీరు లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనసు మారి నూతన మగుట వలన రూపాంతరము పొందుడి అని సూచించున్నాడు. ప్రిలారా, రక్షణ అనుట మీ యందు ఒక దినమున ఏర్పడవచ్చును. అయితే మీ యొక్క మనసు నూతనపరచబడి రూపాంతరము చెందవలనంటే మీరు దేవుని వాక్యమును అత్యధికముగా చదవవలేను. దేవుని యొక్క పిల్లలతో అత్యధిక ఐక్యతను కలిగి ఉండవలెను. ప్రిలారా, లోతైన ప్రార్థన జీవితమునందు వెళ్ళే కొలది మీ యొక్క మనసు నూతన పరచబడుతుంది. ప్రిలారా, మీరు నూతన పరచబడుట ఎలాగో అని పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, అందుచేత మీరు సమస్త కల్మషమును విర్రవీగుచున్న దుష్టత్వమును మాని లోపల నాటబడి మీ ఆత్మలను రక్షించుటకు శక్తిగల వాక్యమును సాత్వికముతో అంగీకరించుడి అన్న వచనము ప్రకారం ప్రియులారా, వాక్యముతోనే మీ యొక్క మనసును నూతన పరచవలెను. వాక్యమును సాత్వికముతో అంగీకరించవలెను. వాక్యానుసారమైన జీవితమును అమర్చుకొనవలెను. వాక్యమును విశ్వాసముతో ఒప్పుకోలు చేయవలెను. పరిశుద్ధ లేఖన భాగములందే ఆత్మయు జీవము ఉన్నది కాబట్టి పరిశుద్ధ లేఖన భాగం యొక్క వాక్యమే ఆత్మను జీవింపజేయుచున్నది. ప్రియులారా, దేవుని వాక్యము ద్వారానే సాతాను యొక్క క్రియలను మీరు నశింపజేయగలరు. ప్రభు యొక్క వాక్యముచే మీ యొక్క మనసును నింపుకొనుటతో పాటు కొనసాగించి దానిని ధ్యానించినట్లయితే శత్రువు యొక్క శోధనలు ఎన్నడూ మిమ్మలను అధిగమించవు. ప్రియులారా, ఒక ఉపాధ్యాయుడు తన చేతిలో ఐదు వందల రూపాయల కాగితముతో తన తరగతి గదిలోకి వెళ్ళాడు. విద్యార్థులకు దానిని చూపించి ఇది ఏమిటి అని వారిని అడిగాడు. దానికి అందరూ ఐదు వందల రూపాయల కాగితము అని చెప్పారు. ఉపాధ్యాయుడు దానిని చేతితో నలిపివేసి అది ఏమిటి అని అడిగాడు. విద్యార్థులు అది ఐదు వందల రూపాయల కాగితము అని తిరిగి సమాధానము చెప్పారు. ప్రియులారా, మరలా ఆ ఉపాధ్యాయుడు దానిని చెత్త కుప్పలో వేసి వారి విద్యార్థులను ఇది ఏమిటి అని అడిగాడు. దానికి కూడా విద్యార్థులందరూ ఐదు వందల రూపాయలు అని అన్నారు. ప్రియులారా, ఒక విద్యార్థి పరిగెత్తుకొని వెళ్ళి చెత్త కుప్పలో ఉన్న డబ్బును తీసుకొని ఉపాధ్యాయునికిచ్చాడు. ఉపాధ్యాయుడు దానిని తీసుకొని నేరుగా చాపి నలిగిపోయిన భాగములో చేతులతో తుడిచి, ఇప్పుడు ఇది కూడా ఐదు వందల రూపాయల కాగితమే, ఇది చెత్త కుప్పలో ఉన్నా మన చేతిలో ఉన్నా ఎలా దాని విలువ మారలేదో అదే విధముగా విద్యార్థులైన మీరు ఎటువంటి స్థితిలో ఉన్నా సరే మీ యొక్క మంచితనాన్ని విడిచిపెట్టకూడదని చెప్పాడు. ప్రియులారా, యోసేపు తన తండ్రికి ప్రియమైన కుమారుని వలె తన కుటుంబముతో ఉన్నప్పుడు వారితో ప్రేమగా ఉన్నాడు. తన కలను చెప్పినప్పుడు అతని సహోదరులు అతనిని ద్వేషించి గుంటలో త్రోసివేసినప్పుడు, ఇష్మాయేలీలకు బానిసగా వానిని అమ్మివేసినప్పుడు యోధుడుగా ఉన్నాడు. ఇంకా చెయ్యని తప్పుకు చెరసాలలో బంధించబడినప్పుడు తనతో పాటు చెరసాలలో బంధించబడిన వారితో ప్రేమగా మాట్లాడిన వాని వలె ఉన్నాడు. ఆ దేశములో ప్రధానమంత్రిగా హెచ్చింపబడినప్పుడు తన సహోదరులను క్షమించి ప్రేమను చూపించిన వాని వలె ఉన్నాడు. ప్రియులారా, తండ్రి చనిపోయినప్పుడు సహోదరులు బయటపడినప్పుడు కూడా ప్రేమ కలిగిన వాని వలెనే ఉన్నాడు. తన కష్టాల్లో బాధల్లో కూడా సహోదరులపైన పగబట్టలేదు, ద్వేషించను లేదు. తన చుట్టూ ఉన్నవారు ఎలా నడిచినా యోసేపు తన స్వభావ స్థితిని మారకుండా ప్రేమను చూపించే వాని వల్లనే ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ గురించి ఏమిటి? మీరు ఎదుర్కొనే అన్ని పరిస్థితుల్లోనూ శోధనలోనూ మీ స్వభావము మారకుండా ధర్మము మారకుండా ఉంటున్నారా?
లేదా కష్టాల్లో శోధనల్లో సనుగుకునేవారిగా ఉంటున్నారా? ఈ రాత్రి ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలించుకొని ఆలోచించుకొని చూడండి. యోసేపు వలె మీ స్వభావము మారకుండా, మంచితనము మారకుండా అన్ని పరిస్థితుల్లో ఎక్కడైనా ఉండుటకు నిర్ణయించుకొనండి. అట్టి రీతిగా మన హృదయాలను సరిచేసుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున భద్రపరిచిన విధానానికే కృతజ్ఞతలను తెలియజేయుచున్నాం. దేవా, మీ బిడ్డలమైన మేము నీతిని ప్రేమిస్తూ నీతిగా జీవిస్తూ మీ దృష్టికి యోగ్యముగా ప్రవర్తించే బుద్ధిని మాకు దయచేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, గత జీవితంలో దుర్నీతిగా బ్రతికిన మమ్మల్ని మన్నించి మీ నీతిని అనుసరించి నీతిమంతుడవైన మిమ్మల్ని ప్రకటించే గొప్ప ధన్యత మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, సమస్త విషయంలో యథార్థమైన ప్రవర్తనను కలిగి పరిశుద్ధముగా బ్రతికి మీ ముఖ దర్శన భాగ్యము పొందేలా మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయమని మీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డల ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఎన్నో కుటుంబాలలో శాంతి సమాధానము లేదు నాయన. అయా, కుటుంబాల మధ్య ప్రేమ అనురాగాలు లేనటువంటి ఎన్నో కుటుంబాలు కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్నాయి నాయన. ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకము చేసుకుని ఆ కుటుంబాలలో శాంతి సమాధానము దయచేసి మీ అందు భయభక్తులు కలిగిన కుటుంబాలుగా వారి కుటుంబాలను ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. మీ జ్ఞానము చేత నింపి ప్రతి పరీక్షలో విజయం పొందులాగన ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారి జీవితాలలో వారందరూ స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోండి. వారిని వారి కుటుంబాలను మీ కృపలో భద్రపరచండి. సైన్యంలో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి వారిని వారి కుటుంబాలను మీ శక్తివంతమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్న సంతానము లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని రాత్రి తెరిచి బిడలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు అప్పుల భారముతో మీ వైపు చూస్తున్న ప్రతి కుటుంబంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచండి. దేవా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. వివాహాలు జరగక మీ వైపు మీ సహాయం కొరకు ఎదురుచూస్తున్న ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకము చేసుకుని కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, మీ సేవలో ముందుకు కొనసాగుతున్న ప్రతి సేవకుని, సేవకురాల్ని రాత్రి జ్ఞాపకము చేసుకుని వారిని, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని మీరు ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించునగా మా గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను ప్రతి విధమైనటువంటి దురాత్మ అంధకార శక్తి నుంచి సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.